Hi friends, welcome to my channel Vanitha ideas and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరు చాలా బాగున్నాం అండి. సో నేనైతే ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత అయితే ఇంకొక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడంతా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే చిన్న వీడియో అలా పెడుతున్నాను. సో సపోర్ట్ చేయండి అందరూ. ఓకే, ప్లీజ్ లైక్ ఇవ్వండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జస్ట్ చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి విలేజ్, మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాను. సో ఇసుకలో ఉన్నాము, ఇసుకలో ఆడుకుంటున్నాము బాబు. ఓకే, ఓకే, చూడండి. సో ఒకసారి పైన చూపిస్తానండి ఆకాశంలో ఎలా ఉందో చూడండి. ఈవినింగ్ టైంలో చాలా బాగుంది. ఓకే, సో చూడండి వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజులు అవుతుంది సో వీడియోలు అయితే చేయక. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఓకే, సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నుంచి అయితే వ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో జస్ట్ చిన్న వీడియో అలా స్టార్ట్ చేద్దాం చెప్పేసి ఈరోజు చేస్తున్నాను ఈవినింగ్ టైంలో. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ అలా ఇసుకలో కూర్చున్నామండి ఈవినింగ్ టైంలో. సో ఇంకా మా బాబు ఇలా ఆడుతూ ఉంటే ఇలా వచ్చి కూర్చున్నాం. సో ఇంకా ఈవినింగ్ చల్లగా ఉంది కాబట్టి జస్ట్ అలా వీడియో తీయాలని ఆలోచన వచ్చింది. సో అందుకే చిన్న వీడియో అలా తీస్తున్నాను. Okay friends, bye friends, thank you for watching, bye bye.